అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. పదిహేనో తారీఖు మంగళవారము మరి చూసినట్లయితే ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను విందాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనం, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసేదనని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన మునుపటి కంటే మనకు అధికమైన మేలు చేసేవాడు ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించడంలోనే ప్రభు యొక్క కృపావర్తనం ఏంటంటే మన జీవితాల్లో ఆయన మన పక్షాన్ని ఎన్నో గొప్ప మేలు చేసే దేవుడు ఉంటూ వస్తున్నాడు. దాంట్లో ఒకటి ఏంటంటే ఇక్కడ ఒక మాట మాట్లాడుతూ వస్తాడు. ఏమని అంటున్నాడు చూడండి, యెహెజ్కేలు గ్రంథం మనం చూసినట్లయితే ముప్పై ఆరో అధ్యాయం పదో తొమ్మిదో వచనం, నేను మీ పక్షమునున్నాను, మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మునుపటి కంటే అధికమైన మేలు ప్రభు చేస్తానంటున్నాడు. కాబట్టి దాంట్లో ఒకటి ఏంటంటే మన పక్షాన ఆయన ఉంటానంటున్నాడు. అయినా మన పక్షాన ఉంటానంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం మనం గమనించాల్సిన మాట ఏంటంటే ఆయన మన పక్షా నుండి మనకు మేలు చేసేవాడు ఉంటాడు. ఆయన చేసే మేలు ఏంటంటే ఆయన మన పక్షాన ఉంటున్నాడు, మనతో ఉంటున్నాడు. ప్రియులారా, చాలామంది మన జీవితాల్లో మనతో ఉండేవారు, మనం నమ్మినటువంటి వారు మనల్ని మోసం చేయొచ్చేమో, కానీ ఈయన మన పక్షాన ఉంటున్నాడు, మనతో ఉండేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన అధికమైన మేలులో మీకు ఇక్కడ రాయబడిన మాట చూసినట్టయితే మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేస్తుందని అన్నాడు. దాంట్లో మొదటిది ఏంటంటే ఆయన మన పక్షమునున్నాడు, అదే మనకు మేలు. ఆయన మన పక్షాన ఉండటమే మనకు మేలు. రెండోది, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని. రెండోది ఏంటి అని అంటే నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి. కాబట్టి రెండోది ఏంటంటే దున్నబడినటువంటి అనుభవం. ఈ దున్నబట్టం దేనికంటే ప్రియులారా, ఒక సారవంతమైన విధానంలో మొక్కలు పెంచుకోవడానికి అవసరమైంది. అంటే ఫలించడానికి ముంగట దున్నాలి. దున్నబట్టం ద్వారా దాంట్లో ఉన్నటువంటి శ్రేష్టకరమైనది బయటకు వచ్చింది. ఆ దున్నబడటం ద్వారానే ఆ చేనైనా దేనికైనా ఒక విజయవంతమైనటువంటి అనుభవం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మొదటి కోణాన్ని మనం చూస్తున్నాం, ఆయన మన పక్షం అంటున్నాడు. కాబట్టి మునుపటి కంటే అధికమైన మేలు చేసే దేవుడు మన పక్షాన ఉంటున్నాడు మొదటిగా, అదొక మేలు. రెండు, మనం దున్నబడినటువంటి అనుభవంలో తీసుకొస్తున్నాడు. దున్నబట్టం అంటే శ్రేష్టకరమైన దాని కొరకు మనల్ని సిద్ధపరుస్తున్నాడు అని అర్థం. ఏదైతే శ్రేష్టకరమైన ఆశీర్వాదాన్ని మనం పొందాలో దాని కొరకు సిద్ధపరుస్తున్నాడు. మూడోదిగా చూడగా విత్తబడుదురు అంటే ఇక్కడ విత్తబడినటువంటి అనుభవం. ఈ విత్తబడటం దేనికి అని అంటే ఇక్కడ ఒక విత్తనాలను తీసుకొని కొన్ని విత్తనాలు మనం విత్తబ విత్తటం ద్వారా మనకెంతో మేలు ఉంది, మనకెంతో ఆశీర్వాదం ఉంది. కానీ ఇక్కడ మనం మూడో కోణాన్ని చూసినట్లయితే విత్తినటువంటి అనుభవాన్ని మనం చూస్తున్నాం. ఈ విత్తటం ద్వారా ఏమైందంటే శ్రేష్టకరమైనటువంటి పంటను మనం తినగలుగుతాం.
కాబట్టి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేస్తానన్నాడు. ఒకటి ఆ మేలు ఏంటంటే ఆయన మన పక్షం అంటున్నాడు. రెండు, మనకు దున్నబడినటువంటి అనుభవంలో తీసుకొస్తున్నాడు. అంటే ఒక కావలసినటువంటి విధాల్లో ఫలభరితమైనటువంటి సారవంతమైనటువంటి నేలగా, దేవునికి మహిమ తెచ్చే నేలగా సిద్ధపరుస్తున్నాడు. మూడోది చోటగా మంచి విత్తనాల వలె మనం చేస్తున్నాడు. అంటే విత్తబడుతున్నారు అంటే కన్నీటితో విత్తువాడు పిడిగడ్డి గింజ పిడిగడ్డి గింజలు పట్టుకుని కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోయడు, పంట కోయడు కాదు కోస్తారని. అంటే ఇక్కడ మూడో కోణం ఏంటంటే మునుపటి కంటే అధికమైన మేలు ఏంటంటే మునుపు మనకున్న సంతోషం కంటే కూడా ఇంకా అధికమైన సంతో సంతోషాన్ని ఇస్తాడని ఇక్కడ అర్థం. ఇక నాలుగో కోణాన్ని చూసినట్టయితే రండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదో వచనం మనం చూసినట్టయితే, మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలు జనులందరినీ విస్తరింపజేసేదను. కాబట్టి ఇక్కడ నాలుగో కోణం ఏంటంటే విస్తరింప చేయబడినటువంటి అనుభవం. ఒకటి ఆయన మన పక్షం అంటున్నాడు, రెండు దున్నబడిన అనుభవం శ్రేష్టకరమైన వారు చేస్తున్నాడు, మూడు ఆ మంచి విత్తనాలుగా విత్తబడేటువంటి అనుభవం తీసుకొస్తున్నాడు, నాలుగోదిగా చూడగా విస్తరింపజేస్తున్నాడు. ప్రియులారా, శ్రేష్టకరమైన అనుభవం ఉంటున్నాడు, విస్తరింపజేసినటువంటి అనుభవం. మన జీవితాల్లో మనం విస్తరించడం ద్వారా మనం అనేకమైనటువంటి కోణాలు విస్తరింపజేయటం, దేవుడు విస్తరింపజేయటం ద్వారా మనం మనకి ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు ఉంటున్నాయి. కాబట్టి ఆయన మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానంటున్నాడు. దాంట్లో నాలుగో మాట ఏంటంటే మనం మనల్ని విస్తరింపజేస్తున్నాడు. ఐదో మాట చూసినట్టయితే ప్రియులారా, ఇక్కడ రాయబడుతున్న మాట ఐదో మాట రండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదో వచనంలో నేను మధ్య నుండి చదువుతా. నా పట్టణములకు నివాసులు వత్తురు, పట్టణములకు నివాసులు వస్తారు. కాబట్టి ఇక్కడ నాలుగు ఐదో కోణాన్ని చూసినట్టయితే పట్టణములకు నివాసులు వస్తున్నారంట. అంటే ఏ పట్టణాన్ని అయితే ఆయన మనకి ఇస్తున్నాడో, ఏ పట్టణంలో అయితే ఆయన ఉంటున్నాడో, ఏ పట్టణంలో అయితే ఆయన నివసిస్తున్నాడో ఆ పట్టణములకు నివాసులు తిరిగి వస్తున్నారు. కానీ ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ఇక ఐదో కోణాన్ని చూస్తున్నాం. మనం ఆయన పట్టణంలో నివాసించేవారుగా చేస్తున్నాడు. అంటే పరలోక రాజ్యంలో నివసించేవారుగా, పరలోక రాజ్యంలో ఉండేవారుగా, పరలోక రాజ్యంలో నిత్యత్వంలో కూడా మనం ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి పట్టణంలో ఉండేవారిగా ఆయన మనకు మేలు చేస్తున్నాడు. ఒకటి, ఆయన మన పక్షంలో ఉన్నాడు. రెండు, మనం దున్నబడిన వారు శ్రేష్టకరమైన వారు చేయబడుతున్నాం. మూడు, ఫలభరితమైనటువంటి గొప్ప శ్రేష్టకరమైనటువంటి ఆ ఫలాలుగా చేస్తున్నాడు. నాలుగు, విస్తరింపజేస్తున్నాడు. ఐదోదిగా చూడగా ఆయన తన పట్టణము నివాసులుగా ఒత్తురు అంటున్నాడు. అంటే పరలోక రాజ్యానికి వారసులుగా మనం తీసుకెళ్తున్నాడు ఈ నాలుగు వంతుల అనుభవం నుండి. ఈ ఐదో ఐదోది ఏంటంటే పరలోక రాజ్యానికి వారసులుగా వెళ్తున్నాం, పట్టణానికి తిరిగి వెళ్ళిపోతున్నాం. అంటే ఇంతకంటే మనకు మేలు ఏం కావాలి? కాబట్టి ఈ ఉదయకాలం పడకల మీద రావడం ప్రభు యొక్క కృపావర్తన ఉంటాను మన జీవితాల్లో. దేవుని ద్వారా ఎన్నో మేలు మనం పొందినట్లు ప్రభు సాయం చేయగా ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాలం పడకల మించి లాగడం ప్రభు యొక్క కృపావర్తన విన్న మా జీవితాల్లో ఎన్నో మేలు చేస్తున్నారు. మునుపటి కంటే అధికమైన మేలు చేసే దేవుడు ప్రభు మా పక్షంలో ఉంటున్నారు. అదొక మేలు. దున్నబడుతున్నాం, అదొక మేలు. విత్తబడుతున్నాం, మంచి విత్తనాలకు విత్తబడుతున్నాం, సంతోషాన్ని ఇస్తున్నారు, అదొక మేలు. దేవా విస్తరింపజేయబడుతున్నాం, అదొక మేలు ప్రభా. ఇంకెన్నో మేలు మా జీవితాల్లో చేయాలని ఇష్టపడుతున్నారు. అటు మేలు మేము పొందుకున్న వారమే. ఈ దినమంతా కాదు, ఈ జీవితకాలం అంతా మీ కొరకు నమ్మకస్తులుగా ఉన్నట్టు సాయం చేయమని ఏ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం.
తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైజ్.